తెలంగాణలో ఏపీ దళారుల దందాకు చెక్ పెడుతున్నారు నల్గొండ జిల్లా పోలీసులు. బోనస్ కోసం ఏపీ దళారులు కొత్త దందాకు తెరతీశారు. ఏపీలో ధాన్యం కొనుగోలు చేసి తెలంగాణ ఐకేపీ కేంద్రాల్లో విక్రయం చేస్తున్నారు. విజిలెన్స్ విచారణలో వాస్తవాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో అప్రమత్తమైన ప్రభుత్వం తెలంగాణ ఏపీ సరిహద్దుల్లో చెక్ పోస్టులు నిర్వహిస్తోంది. తెలంగాణకు ధాన్యం లోడ్తో వస్తున్న వాహనాలను నల్గొండ జిల్లా పోలీసులు సీజ్ చేసి పిఎస్లకు తరలిస్తున్నారు. రైట్, ఈ దందాకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. కిరణ్, ఈ దందాన్ని ఎప్పుడు కనుగొన్నారు? ఏదైనా లారీని సీజ్ చేయడం జరిగిందా? అది ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏంటనే వివరాలు ఏమైనా తెలిసాయా?
ఆశ, తెలంగాణ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఏపీ దళారులు క్యాచ్ చేసుకుంటున్నారంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఏపీకి సంబంధించిన పెద్ద ఎత్తున ధాన్యాన్ని తెలంగాణలో అమ్ముకునేందుకు వస్తున్నటువంటి ఈ కుట్రను ఇటు తెలంగాణ పోలీసులు అయితే కనుగొన్నారు. అయితే చాలా రోజులుగా కూడా తెలంగాణకు సంబంధించిన ఐకేపీ సెంటర్లకు పెద్ద ఎత్తున ధాన్యం తరలి వచ్చింది. టన్నుల కొద్ది ధాన్యం చూసి కూడా అధికారులు షాక్ గురైనటువంటి పరిస్థితి అయితే పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణలో ధాన్యం పంటకు సంబంధించి అంటే అంచనాలకు మించి ధాన్యం రావడంపై కూడా ఇటు అధికారులు అనుమానం వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఈ ఘటనను కూడా విజిలెన్స్ కు అప్ప అప్పచెప్పారు. ఈ విజిలెన్స్ అధికారులు కూడా కళ్ళు బయలు కమ్మేటటువంటి బయలు కమ్మేటటువంటి నిజాలు అయితే వెలుగు చూసాయని చెప్పవచ్చు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఈ రైతులకు రైతులకు ఐదు వందల రూపాయల మద్దతు ధర ప్రకటించినటువంటి నేపథ్యంలో ఆ మద్దతు ధర కోసం కూడా ఏపీకి సంబంధించిన దళారులు తెలంగాణకు సంబంధించిన ఐకే ఐకేపీ సెంటర్ల వద్ద నిర్వాహకులతో కుమ్మక్కై కూడా ఈ దందాకు తెలరేపిన తెరలేపినట్టు కూడా అధికారుల తెలంగాణ అధికారుల విచారణలో తేలినట్టు కూడా తెలుస్తా ఉంది. ఏపీ నుంచి తెలంగాణకు సంబంధించిన మిర్యాలగూడ మిర్యాలగూడ ఈ ప్రాంతాల్లో మిర్యాలగూడ ఆ ఈ దామరచర్ల, అదేవిధంగా ఇటు ఆ వేములపల్లి ఈ ప్రాంతాల్లో కూడా రైస్ మిల్లులు ఎక్కువగా ఉంటాయి. ఈ రైస్ మిల్లుకు సంబంధించి కావచ్చు, ఇటు ఐకేపీ సెంటర్ల వద్ద ఎక్కువగా ధాన్యం తీసుకొచ్చి కూడా ఇక్కడ విక్రయిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైనటువంటి అప్ర అప్రమత్తమైంది. ఏపీ నుంచి వచ్చేటువంటి ధాన్యం వాహనాలను మొత్తం కూడా అడ్డుకోవాలని కూడా ఆ ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో తెలంగాణ పోలీసులు ఏపీ తెలంగాణ రాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి వాడపల్లి వద్ద చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు. ఏపీ నుంచి వచ్చేటువంటి ధాన్యం లోటుతో వచ్చేటువంటి వాహనాలను మొత్తం కూడా సీజ్ చేస్తున్నారు, కేసులు అయితే నమోదు చేస్తున్నారు. అయితే మొదటగా కూడా ఆ కేసులు నమోదు చేయకుండా మందలిచ్చి వదిలిపెట్టినటువంటి నేపథ్యంలో రోజు రోజుకు ఆ ఫ్లోటింగ్ ఎక్కువ అవుతున్న నేపథ్యంలో కేసులు నమోదు చేస్తూ సీజులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే పదుల సంఖ్యలో వాహనాలను వాడపల్లి పోలీసులు అయితే సీజ్ చేశారు. ఇక నుంచి ఏపీ నుంచి వచ్చేటువంటి ప్రతి వాహనాన్ని సీజ్ చేసి సీజ్ చేసి కూడా కేసులు నమోదు చేస్తామని కూడా ఇటు తెలంగాణ పోలీసులు హెచ్చరికలు జారీ చేసిన జారీ చేసినటువంటి నేపథ్యంలో ఏపీ నుంచి వచ్చేటువంటి ధాన్యం లోటుతో వాహనాలను కూడా వచ్చి తిరిగి మలి మలిపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా ఏపీ అధిక దళారులకు వరంగా మారిన పరిస్థితి అయితే ఉంది. ఏపీ తెలంగాణ రాష్ట్ర సరిహద్దులో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో కూడా ఎక్కువగా ధాన్యాన్ని అమ్ముకునేందుకు కూడా అంటే ఐదు వందల రూపాయల మద్దతు ధర కోసం కూడా దళారులు తెగబడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఆ నేపథ్యంలోనే తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు అలర్ట్ అయి కూడా ఏపీ నుంచి వచ్చేటువంటి ధాన్యం లోడ్లను కూడా పూర్తిగా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కేసులు కూడా నమోదు చేస్తా ఉన్నారు. Asha.
Right Kiran, thanks for the update.